తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు మేడవరకు భద్రందోర అధ్యక్షతన సెలవు అమరావతి కార్యక్రమంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి అమరావతి పునః ప్రారంభానికి విచ్చేయుచున్న సందర్భంగా ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కల్పించాలని తెలియజేయడానికి వెళ్లే క్రమంలో నిడదవోలు పోలీసు వారు గృహ నిర్బంధం చేసినారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా సోషల్ మీడియా కోఆర్డినేటర్ హీరాల అగర్వాల్ జిల్లా ఓబీసీ అధ్యక్షులు పెచ్చేటి కోటేశ్వరరావు పెరవలి మండల అధ్యక్షులు లక్ష్మణరావు విడగోలు మండలం అధ్యక్షులు భావన రమేష్ ఎక్స్ కౌన్సిలర్ జీవి సత్యనారాయణ అన్వర్ ఖాన్ జమీర్ నాగూర్ జిలాని శారద వెంకన్న తదితర కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు అండి మేము అమరావతి అమరావతి వెళ్దాం కాకపోతే ఇక్కడ పరిస్థితుల పోలీసు వారు మాకు అంగీకారం పర్మిషన్ అందుకని చెప్పి మేము ఈ విధంగా మేము సందేశిస్తున్నామండి మోడీ గారు ఎందుకు వస్తున్నారో కూడా తెలియదండి ఆయనకే ఆల్రెడీ ఒకసారి వచ్చాడు ఏదో మట్టి మడ్డన్నారా నీళ్ళు అన్నారో ఇచ్చారు ఇళ్ళు మళ్ళీ పది సంవత్సరాల తర్వాత మళ్ళీ వస్తున్నారండి ఇప్పుడు ఏమేమి కూడా ఎందుకు వస్తారన్నది కూడా తెలియదండి వాళ్ళు ఎందుకు వస్తాడు కాన్సెప్ట్ భూమి పూజ అండి అండి ఎన్నిసార్లు చేస్తారు భూమి పూజ ఒకసారే ఒకటే ముహూర్తం ఉండాలి ఆ ముహూర్తం చేసాడు ఇల్లుడైనా కొన్ని ప్రత్యేక వాదే ఇస్తామని ఎమో చేస్తాడా అది లేదు పోలవరం ప్రాజెక్టుకి నిధులే రిలీజ్ చేస్తున్నారా అది లేదు ఎందుకు వస్తున్నట్టు యువతకు ఉపాధి లేదు మేము ఏదో టెరరిస్ట్ లాగా ఇంట్లోంచి బయటకు రాకూడదని చెప్పి హుకూం జారీ చేశారు ఏంటంటే ఇది వర్క్ సంవత్సరం తరకుంటా లేదా మాకు ఇవన్నీ కొంచెం రాజ్యాంగ విరుద్ధంగానే అనుకుంటున్నామండి ఇప్పటికైనా ధైర్యం మీరు వచ్చినప్పుడు ఏం వాగ్దానం చేస్తారో క్లారిటీగా చెప్పండి మీరు ఉండేదేమి మూడున్నర సంవత్సరాలు ఉంటారేమో వాగ్దానం చేస్తాం కాదండి ఇమీడియట్గా మీరు రిలీజ్ చేయాలి ఫండ్స్ అమరావతి అంటే ఏదో కళ అంటున్నాడు ఆయన ఎవరు చంద్రబాబు నాయుడు గారు ఆ కళనే ఆ కళ నుంచి చేయండి ఎందుకంటే మీరు మాట్లాడే కదా చేతలే ఉండవు ఈ సందర్భంగా ఇంకోసారి హెచ్చరిస్తున్నాం అండి మా కాంగ్రెస్ పార్టీ తరఫుని ఏదైనా క్లాట్గా చేయండి శర్మ శర్మారెడ్డి గారిని అవసరం చేసి ఈడ్చికి వెళ్ళిపోతున్నారండి ఆవిడేమన్నా ఆవిడ ఏమన్నా పక్క దేశం నుంచి వచ్చిందా ఒక ఆడపిల్లని చూడకోకుండా అలా అవమానం చేశారండి రాబోయే రోజుల్లో ఈ దేశానికి ప్రధానమంత్రి రాహుల్ గారి అవుతారండి రాహుల్ గాంధీ గారు ఈ రాష్ట్రానికి మహిళా ముఖ్యమంత్రి శర్మారెడ్డి గారు అవుతారండి అప్పుడు గ్యారంటీగా ఉపాధిగా అవకాశాలు వస్తాయండి ఉపాధికి స్టూడెంట్స్గా ఉపాధి అవకాశాలు వస్తాయండి పోలవరం ప్రాజెక్ట్ కూడా చరకాల కలపడి నెలవలుద్దండి మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫార్టీ సెవెన్ పాయింట్ వన్ ఫైవ్ స్టోరేజ్ నింద చేస్తామని చెప్పి మేము వాగ్దానం కూడా చేస్తామండి